ఇందిరమ్మ రాజ్యంలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు ఆరు గ్యారంటీలు అందించడం జరుగుతుందని వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘా రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు వరకు ప్రజాపాలన కార్యక్రమం ప్రతి గ్రామ పంచాయతీ, ప్రతి మున్సిపాలిటీలో నిర్వహిస్తుండగా మొదటి రోజైన గురువారం ఉదయం వనపర్తి పట్టణంలోని పద్నాలుగో వార్డు బ్రహ్మంగారి దేవాలయం వద్ద, పెద్దమందడి మండలంలోని పామిరెడ్డి గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమానికి అదనపు కలెక్టర్ సంచిత్ గగ్వార్తో కలిసి పాల్గొన్నారు.
ప్రభుత్వం ప్రజాపాలన ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నాం. इसके अंदर जो ఆరు ఆరు బెనిఫిట్స్ जो सरकार ने प्रॉमिस किए थे वो एप्लीकेशन आप लोग दे सकते हैं। ప్రతిరోజు ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ నుంచి సిక్స్త్ జనవరి వరకు. సో ప్రజాపాలన ప్రోగ్రామ్ రెండు షిఫ్ట్స్లో ఉన్నాయి. ఉదయం షిఫ్ట్ ఎయిట్ ఏఎం నుంచి ట్వెల్వ్ పిఎం వరకు और మధ్యాహ్నం షిఫ్ట్ టూ పిఎం నుంచి సిక్స్ పిఎం వరకు. एप्लीकेशन फॉर्म में आधार कार्ड और राशन कार्ड की कॉपी लगानी है। ప్రతి కుటుంబం ఒకటే అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయాలి.
మనం ఒక్కొక్క ఇంటికి ఒకరందరం అప్లై చేయాలి. ఒక్క ఇంటి నుంచి ఒకటే చేయండి. అట్లని ఇది ఫామ్ ఇవ్వకపోతే ఏదో మిస్ అయింది అన్నట్టు, ఫామ్ ఇస్తే వచ్చింది అన్నట్టు కాకుండా అర్హులైన లబ్ధిదారులందరికీ అందరికీ వస్తాయి. మీరు తొందరపడకండి. ఇది ఇందిరమ్మ రాజ్యం. దీంతో పాటు మనం ఫామ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న అధికారులు లాస్ట్ రిసీట్ కూడా తీసుకున్నాను. మనం ఇచ్చి ఊకపోవద్దు. రిసీట్ ఉంటుంది, రిసీట్ కట్ చేయించుకొని దానికి సీరియల్ నెంబర్ ఉంటుంది. మీరు పలానా టైంకు పలానా డేట్ రోజు మాకు మీ అప్లికేషన్ అందిందని అధికారులు రాసిస్తారు. ఒరిజినల్ లేకపోయినా జీరాక్స్ చేసి మీరు ఫిలప్ చేసినా కూడా యాక్సెప్ట్. ఏం తొందరపడద్దు. అవన్నీ మిగతా ఒకవేళ కొంతమంది ఇక్కడ మేము కౌన్సిలర్స్ ఉన్నాం, కొంతమంది మేము అధికారంలో ఉన్నాం, కొంతమంది అవన్నీ కొన్ని కన్ఫ్యూజన్లు ఉన్నాయి వనపర్తిలో. అది అట్లా ఏం టెన్షన్ పడద్దు. చేసేది మన సీఎం రేవంత్ గారు, చేసేది కాంగ్రెస్ పార్టీ అధికారం ఇచ్చారు కాబట్టి మీరేం తొందరపడకండి, మీరేం కన్ఫ్యూజ్ కాకండి. ఈ వార్డు కాకుండా ఏ వార్డు అయినా మొత్తం అర్హులైన పేదలకు అందరికీ, అర్హులైన లబ్ధిదారులందరికీ ఇచ్చే బాధ్యత ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది కాబట్టి మీరేం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ కావద్దు. దాంతోపాటు ఇక్కడ ఉన్న అధికారులు కూడా వాళ్ళను కన్ఫ్యూజ్ చేయకుండా కొంచెం ఓపికతోన, చాలా డిమాండ్ ఉంది కాబట్టి ఇందిరమ్మ ఇళ్లకు, రేషన్ కార్డులకు, మిగతా అన్ని స్కీములకు మీరు నిదానంగా తీసుకోండి. ఒకవేళ ఈరోజు ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత కూడా ఇక్కడ ఎవరిని పెడతారో ఒక లోకల్లా మన గ్రామ పంచాయతీలో అయితే సెక్రటరీలు ఉంటారు, ఇక్కడ ఎవరు ఉంటారు, ఎవరిని పెడతారో అంగన్వాడీలు, ఆయాలు ఇక్కడనే ఆరు తారీఖు వరకు మున్సిపాలిటీకి సంబంధించిన సిబ్బంది ఉంటారు కాబట్టి తొందరపడకుండా ఒకటికి రెండు సార్లు ఫిలప్ చేసి చెక్ చేసుకొని ఇచ్చి ఆ రిసిప్ట్ తీసుకోండి మీరు. మిగతాది కాంగ్రెస్ పార్టీ అన్ని మీకు చెప్పిన ఆరు గ్యారంటీలు వంద రోజులు అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది కాబట్టి మీరందరూ సంతోషంగా ఉండండి, మీరందరూ ధైర్యంగా ఉండండి. వనపర్తి నియోజకవర్గానికి ఇప్పుడిప్పుడే స్వాతంత్రం వచ్చింది, వనపర్తి నియోజకవర్గంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి మీరందరూ సంతోషంగా ఉంటారు. మీకందరూ ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని మమ్మల్ని ఆశీర్వదించారు కాబట్టి మేము పాలకుల్లా కాకుండా సేవకుల, మీ అందరికీ మీ ఇంటి బిడ్డలాగా మీకు సేవకుల మేము పనిచేసి పెడతాం. మీరు ధైర్యంగా ఉండండి, మీరు ఓపికతో ఫామ్స్ అన్ని ఇవ్వండి. మిగతా కాంగ్రెస్ పార్టీ మీకు ఇంటికి వచ్చి ఇప్పుడు ఎట్లయితే అప్లికేషన్ తీసుకోపోతున్నామో మళ్ళీ ఎంక్వైరీకి మీ ఇంటికి వచ్చి కరెక్ట్ చెక్ చేసి ఎవరైనా లబ్ధిదారులు ఉన్నారో అందరికీ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. One by one one by ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అన్ని చేసుకునే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. ప్రజాపాలనలో భాగంగా ముప్పై తారీఖు నాడు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని దీవించి ఇక్కడ నుంచి మీ మేఘారెడ్డిని ఎమ్మెల్యే గెలిచి గెలిపించి వనపర్తికి పంపిస్తే, వనపర్తి నుంచి అసెంబ్లీకి పంపిస్తే అసెంబ్లీలో మేము అందరం వెళ్ళి గౌరవ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయనను ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన నలభై ఎనిమిది గంటల్లోనే ఫస్ట్ క్యాబినెట్ పెట్టి రెండు రెండు స్కీములు మనం ఇచ్చిన ఆరు గ్యారంటీలో రెండు ఆ రోజే క్యాబినెట్లు అప్రూవ్ చేసి అసెంబ్లీలో పాస్ చేసి దానిలో ఒకటి మహిళలకు రాష్ట్రం మొత్తం ఎక్కడ తిరిగినా ఆర్టీసీలో ఉచితంగా తిరిగే ఒకటి, ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచిన రెండు స్కీమ్స్ లాంచింగ్ చేసుకొని మిగతా ఐదు మేము కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఐదు గ్యారంటీల కోసం మీరందరూ అప్లికేషన్లు తీసుకోవడానికి మీరు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి పోక్కర్లే, మున్సిపాలిటీ పో ఆఫీస్కి పోక్కర్లే, కలెక్టరేట్ పోక్కర్లే, ఇంకెక్కడ ఎవరి దగ్గర పోవాల్సిన అవసరం లేదు, ఎవరి దగ్గర పైరవి చేయాల్సిన అవసరం లేదు. అధికారులను అందరినీ మేమే తీసుకొని మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం రేవంత్ రెడ్డి గారు ప్రజల వద్దకే పాలన, అందుకే ఆ పేరు పెట్టి ప్రజాపాలన పెట్టి మమ్మల్ని గల్లీలకు పంపించిన కాంగ్రెస్ పార్టీకి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకసారి మనం అందరం చప్పట్లతోన అభినందనలు తెలపాలి.